శ్రీ గురుభ్యో నమః. అందరికీ వందనం. ఒక పక్కన పచ్చటి పొలాలు, మరో పక్కన గలగల పారే కృష్ణానది జలాలు, చల్లటి స్వచ్ఛమైన గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం, ప్రయాణ అలసట తెలియదు, మనస్సును ఆలోచన కూడా స్వచ్ఛంగా ఉంటాయి. అందుకే ఈ ప్రాంతంలో ఎన్నో విశేష ఆలయాలు నెలకొని ఉండటం ఈ ప్రాంత ప్రాముఖ్యతను మరింత పెంచాయి. నేటి మన ప్రయాణం మహాపాశుపత బంధ ఆలయాలు లేదా త్రిలింగ క్షేత్రాల్లో రెండవది అయిన శ్రీ అగస్తేశ్వర స్వామి వారి కొలువైనటువంటి నందివెలుగు గ్రామానికి. మంగళగిరి పట్టణానికి పదిహేను కిలోమీటర్ దూరంలో ఉంటుంది నందివెలుగు. ఇంతకు ముందు పెట్టిన రెండు వీడియోలలో మహాపాశుపత బంధం ఆలయాల గురించి వివరించడం జరిగింది. ఈ క్షేత్రాల ప్రత్యేకత ఏమిటంటే కొలకలూరు, నందివెలుగు, ఈమని మరియు దుగ్గిరాల్లోని శివాలయాలను ఒక సోమవారం ఉదయం సందర్శించుకొని అదే రోజు సాయంత్రం విజయవాడ ఇంద్రకీలాద్రి మీద కొలువైన శ్రీ కనకదుర్గమ్మను దర్శించుకుంటే అన్ని మనోభీష్టాలు నెరవేరుతాయని, అన్నిటా విజయం సిద్ధిస్తుందన్నది పురాణ వాక్యం. ఈ క్షేత్రాల్లో శ్రీ అగస్త్య మహర్షి ఏనాడో విగ్రహాలను ప్రతిష్ఠించారు అని క్షేత్రగాథలు తెలుపుతున్నాయి. అందువలన మహర్షి పేరుతోనే ఈ లింగాలను శ్రీ అగస్త్యేశ్వర స్వామి అని పిలుస్తున్నారు. అనంతర కాలంలో వెంగి చాళుక్యులు ఆలయాలు నిర్మింపజేశారని చరిత్ర తెలుపుతోంది. ఎన్నో సంవత్సరాల్లో ఎందరో రాజులు, పాలకులు, జమీందారులు ఈ ఆలయాల అభివృద్ధిలో పాలు పంచుకున్నారు. ఇంద్రకీలాద్రి వద్ద పరమేశ్వరుని గురించి తపస్సు చేసి అర్జునుడు పాశుపతాస్త్రం పొందిన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నాలుగు క్షేత్రాలు కూడా ఆ ఉదంతో తోటి ముడిపడి ఉన్నాయి. గ్రామంలోకి ప్రవేశిస్తూనే మనకి నంది సాగరం అని కనపడుతుంది చూడండి ఎడం పక్కన. ఈ ఊరికి ఉన్న పేరు, ఆ పేరు తాలూకు పురాణ ప్రాశస్త్యాన్ని నిలిపేలా ఈ చెరువులో సుందర నంది విగ్రహాన్ని నిలిపెట్టారు. అభినందనీయులు నంది నంది వెలుగు గ్రామస్తులు. అసలు ఈ గ్రామానికి నంది వెలుగు అని పేరు రావటానికి కారణం ఆలయంలో ఉన్నటువంటి, ఒకప్పుడు ఉండేది, ఇప్పుడు లేదు ప్రస్తుతం, జ్యోతిర్నంది, జ్యోతిర్గణపతి. మొదట ఈ ప్రాంతంలో ఒక విష్ణుమూర్తి ఆలయం ఉండేదట. ప్రస్తుతం అది లేదు, కానీ దాని బదులు ఒక పురాతన రామాలయం మాత్రం కనపడుతుంది. తర్వాత కాలంలో వెంగి చాళుక్యులు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఆ వంశానికి చెందినటువంటి రాజరాజ నరేంద్రుడు ఈ క్షేత్ర మహత్యాన్ని తెలుసుకొని ప్రత్యేకమైన విధానంలో ఈ ఆలయాన్ని నిర్మించాడు. వీళ్ళ కులగురువు అగస్త్య మహర్షి. అందువలన ఆయన ప్రతిష్ఠించినటువంటి లింగాలకు ప్రత్యేక ప్రాధాన్యత ఇచ్చారు వీరు. ఈ ప్రత్యేక విధానంలో ఏం చేశారు అంటే ఆలయంలో దక్షిణ గోడకి ఒక పెద్ద నంది గణేష్ విగ్రహాన్ని తయారు చేశారు, పెద్ద రాతితో. దానిలో గణేష్ విగ్రహం ఉదరంలో రత్నమాణిక్యాలు నింపారు. అదేవిధంగా ఈ గణపతి విగ్రహానికి ఎదురుగా ఒక నంది విగ్రహాన్ని నిర్మించి ఆ నంది విగ్రహం కొమ్ముల్లో రత్నమాణిక్యాలు నిలబెట్టారు.
సూర్యోదయం సమయంలో నంది కిరణాలు గణపతి ఉదరం మీద పడి అందులో ఉన్న రత్నమాణిక్యాలు తాలూకు వెలుగులు ఈ నంది మీద పడేవంట. నంది మీద పడినప్పుడు నంది కొమ్ముల్లో ఉన్న రత్న మాణిక్యాల తాలూకు వెలుగు గర్భాలయంలో ఉన్నటువంటి శ్రీ అగస్త్యేశ్వర స్వామి లింగం మీద వాలేవంట. ఆ రకంగా నంది వెలుగుతోంది కాబట్టి, అంటే కాంతులు జిమ్మే జ్యోతి నంది కాబట్టి ఈ ఊరికి నంది వెలుగు అన్న పేరు వచ్చింది. కారణంగా నందిని జ్యోతిర్నందిని, గణపతిని రత్నగర్భ గణపతి లేదా జ్యోతిర్గణపతి అని పిలుస్తారు. ప్రస్తుతం రెండు విగ్రహాలు లేవు. కానీ ఈ ఉదంతానికి సంబంధించినటువంటి ఒక శిలాశాసనం కాశీలో ఉందట. అది అక్కడ చదివినటువంటి ఒక సాధువు నాలుగు వాడల మధ్య ఉన్న క్షేత్రంలో గణపతి నందిలో రత్నమాణిక్యాలు ఉన్నాయని ఉంది దాంట్లో. ఆ నాలుగు వాడలు ఏమేంటంటే విజయవాడ, గుడివాడ, గోవాడ, పువ్వాడ. ఈ రహస్యాన్ని ఛేదించిన ఆ బైరాగి కాశీ నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ కొంతకాలం ఉండి ఏం చేశాడంటే రోజు ఈ గణపతి ఉదరానికి బెల్లం రాసేవాడంట. బెల్లం రాయటం అనేది చీమలు చేరి ఆ రాయి చివరికి పలసనైపోయి ఒకరోజు ఆ గణపతి ఉదరం బద్దలైపోయి రత్నమాణిక్య వెలుపలికి వచ్చింది. వాటన్నిటి తీసుకొని పారిపోతుండగా అతను గ్రామ రక్షకులు, ఆలయ రక్షకులైనటువంటి శ్రీ గంగానమ్మ తల్లి మరియు శ్రీ పోతురాజులు అతన్ని ఆలయం వెలుపల సంహరించారట. చూడండి, ఆలయం వెలుపల వారి విగ్రహాలు ఉంటాయి వటవృక్షం కింద, వారికి నిత్య పూజలు కూడా జరుగుతూ ఉంటాయి. పగిలిపోయిన విగ్రహాల స్థానంలో కొత్త విగ్రహాలు పెట్టారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ మీకు స్పష్టంగా కనపడుతుంది గణపతి చిన్న విగ్రహం. ఆ పక్కన చూడండి, గణపతికి ఎడం పక్కన ఒక చేత్తో చూపిస్తున్నారు అక్కడ అర్చకులు వారు. పిడికిలి మాత్రమే కనపడుతుంది. పిడికిలి అంత పెద్దగా ఉంది అంటే ఆ విగ్రహం ఎంత పెద్దగా ఉండేదో ఆలోచించాలి మనం. ఇప్పుడు ఆ లేదు, ఆ నంది కూడా అదేవిధంగా చిన్నగా ఉంది చూడండి, కానీ చాలా సుందరంగా ఉంది. అసలు నంది ఎంత బాగుండేదో మరి మనకైతే అవకాశం లేదు. కానీ ఇక్కడ ఈ నంది వెలుగు అన్న పేరు రావడానికి ఉన్న కథ ఇది. ఇక్కడ చూడండి, గర్భాలయానికి వెలుపల ఉన్నటువంటి అర్ధమండపం పైన ఈ ధనుసు కనపడుతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పున్నాను, ఇంకొకసారి మళ్ళా చెప్తున్నాను. ఈ త్రిలింగ క్షేత్రాలు ఒక ధనుస్సు ఆకారంలో ఉంటాయి. కైకలూరు, కొలకలూరు మధ్యలో ఉన్నటువంటి నంది వెలుగు, ఆ కొసన ఉన్నటువంటిది ఈమని, ఈ మూడు ధనుస్సు ఆకారంలో ఉంటాయి. ధనుస్సుకి వింటి నారి వింటి నారిని పెట్టిన తర్వాత అక్కడ మన దుగ్గిరాల గ్రామం వస్తుంది. ఇక్కడ చూడవలసిన విషయం ఏంటంటే మొట్టమొదట కొలకలూరు మధ్యలో ఉంది. ఒక పక్కన వింటి నారిని బంధించిన తర్వాత విలుకాడు ఏం చేస్తాడు, ఆ మధ్యలో ఉన్నటువంటి దాని భాగాన్ని పట్టుకుంటాడు. ఆ పట్టుకోవటంలో విలుకాడు యొక్క పట్టుదల, అతనికి విలువిద్య మీద ఉన్నటువంటి ఇది తెలుస్తుంది అతనికి. ఇలా ఇలా తెలియటం మూలాన ఏమవుతుందిరా అంటే కింద ఉన్నటువంటి విలుకాటి యొక్క పట్టుదల, అతని మనసులో ఉన్నటువంటి విజయం పట్ల ఉన్నటువంటి లక్ష్యాన్ని తెలియజేస్తుంది అతను పట్టుకోవటంలో. మూడవది కింద ఉన్నటువంటి కొస ఈమని, అక్కడ తగిలించడంతో ధనువు పూర్తిగా సిద్ధమవుతుంది బాణాన్ని ప్రయోగించడానికి. ఇక్కడ ఈ రెండు మూడిట్లో కూడా మొట్టమొదటిది కొలకలూరైనటువంటి శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయం. ఈ అస్త్రాలకు అర్జునుడు పొందిన అస్త్రాలలో చంద్రశక్తి తాలూకు, చంద్రకళ అంటారు, అక్కడి నుంచి వచ్చింది చంద్రశక్తి తాలూకు చంద్ర శక్తిని ఈ అస్త్రాల్లో నింపింది. అదేవిధంగా ఇది వచ్చేటప్పటికి నంది వెలుగు వచ్చేటప్పటికి అగ్నిక్షేత్రం, అగ్నికళ అంటారు ఇక్కడ. అగ్నికళ అంటే అగ్నిక్షేత్రం మనకు తెలుసు. అస్త్రాలన్నీ తేజస్సు వెలువరించేవి, అవన్నీ కూడా అగ్ని స్వభావాలే. మూడవదైనటువంటి ఈమని ఆలయం ఇక్కడ కూడా ఉన్నది శ్రీ అగస్త్యేశ్వర స్వామి. అది అక్కడ వచ్చేది సూర్యకళ, అంటే సూర్యశక్తిని ఈ అస్త్రాల్లో నింపే క్షేత్రం అన్నమాట. నాలుగోది శ్రీ నాగేశ్వర స్వామి వారి ఆలయం. అక్కడ బాల బాణాన్ని సవ్యమైన దిశలో అంటే నారి ఆరించి బాణాన్ని ప్రయోగించే స్థలం. తాకేలా అంటే లక్ష్యాన్ని తాకేలా ప్రయోగించడానికి కావాల్సిన ఏకాగ్రత నిదర్శనం ఆ క్షేత్రం. అదేవిధంగా అది కుండలిని క్షేత్రం కూడా. ఈ రెండు క్షేత్రాల గురించి రాబోయే వీడియోలో వివరిస్తాను. ఈ మూడు ఉండటం మూలాన ఇక్కడ చూస్తే మనకి ఈ ధనుస్సు వెనుక పక్క ఉన్న పురాతన శాసనాన్ని చూడండి. ఈ మొత్తం ఉదంతాన్ని, ఈ మొత్తం ఈ నేను ఇప్పుడు చెప్పిందంతా కూడా అక్కడ పురాతన భాషలో రాసి ఉన్న శిలాశాసనం తెలుపుతూ ఉంటుంది మనకి. అది విషయం. విశాలమైన ప్రాంగణానికి రాజగోపురం లాంటివి ఏమి ఉండవు, కానీ క్షేత్రంలో చాలా ఆలయాలు ఉన్నాయి. తూర్పుముఖంగా ఉన్న ఈ ఆలయంలో నాగప్రతిష్టలు ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పున్నాను. పురాతన కాలంలో అన్ని శివాలయాల్లోనూ నాగప్రతిష్టలకు అత్యంత ప్రాముఖ్యత ఉండేది. ఎందుకంటే నాగు నాగదేవతల పూజ అన్నది మనకి పురాతన కాలం నుంచి వస్తూనే ఉంది, ఈరోజు కూడా నడుస్తూనే ఉంది. శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ దుర్గాదేవి, శ్రీ నటరాజు, జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్య, వీరభద్ర, శ్రీ సుబ్రహ్మణ్యం, శ్రీ కాలభైరవ, శ్రీ ఆంజనేయ స్వామి, అదేవిధంగా శైవ అర్చకులకు కులగురువు అయినటువంటి శ్రీ శ్రీకంఠ శివాచార్యుల వారి సన్నిధి కూడా ఉంటాయి. అదేవిధంగా సహజంగా శ్రీ శివాలయాల్లో ఎక్కడైనా ఉండే నవగ్రహ మండపం ఉంది. ఇక్కడ ప్రత్యేకంగా కళ్యాణ మండపం, ముఖ్యంగా గుంటూరు, విజయవాడ జిల్లాల్లో మనం చూస్తే ప్రతి ఆలయానికి ఈశాన్య భాగంలో కళ్యాణ మండపం కనపడుతుంటుంది. అదేవిధంగా ఇక్కడ శ్రీ కనకదుర్గ, నటరాజస్వామి వాళ్ళ ప్రత్యేక సన్నిధులు ఉన్నాయి. ఈ రెండు విగ్రహాలు మూడు వందల సంవత్సరాల క్రితం ఈ ప్రాంతానికి పాలించినటువంటి మానూరు జమీందారులు ఇంటి పునాది తీస్తున్నప్పుడు ఆ పునాదుల్లో దొరికిన వాటిని తీసుకొచ్చి ఇక్కడ ఈ రెండు చోట్ల పెట్టారు. అటుపక్క ఇటుపక్క, అంటే దక్షిణం వైపు ఒకటి, ఉత్తరం వైపు ఒకటి, రెండు పక్కల కనకదుర్గమ్మ వారు, ఇటుపక్క నటరాజస్వామి. నటరాజస్వామి విగ్రహాన్ని చూపిస్తాను. ఇక గర్భాలయంలో శ్వేతవర్ణ లింగ రూపంలో శ్రీ అగస్త్యేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. గర్భాలయానికి వెలుపల ఒక పక్క సుబ్రహ్మణ్య స్వామి, ఒక పక్క గణపతి కనపడతారు. ఆలయ విశేషాలు అర్చకుల వారిని అడిగి తెలుసుకుందాం.
శివే సర్వసారకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణే నమస్తుతే. శ్రీ కనకదుర్గాయ నమః. క్రీస్తు శకం పది వందల అరవైలో విష్ణువర్ధన మహర్షి అగస్త్య స్వామి దర్శించి విమాన గోపురాలను రమ్యమైన శిల్పసంతో నిర్మించినట్టు తెలియచినది. ఆ సమయంలో ఉత్తరం వైపు అరుష్టాదేవి, దక్షిణ వైపు నటరాజస్వామి కిటికీ వచ్చినట్టు అద్భుతముగా చెక్కింది. పెదనంది అదనమై పెద్ద గణపతి చెక్కించిన వినాయకుని బొజ్జయందు వరహాలు రత్నాలు చికిత్స చేయబడిన ఆ విషయము కాశీలో వీడు వాడు వెలుగు అనుసంజ్ఞ రూపకంగా శిల్పాన్ని ప్రకటించిన అంటారు. వీడు అంటే కొండవీడు, వాడ అనగా విజయవాడ, వెలుగు అనగా నందివేలుగా తెలియచిందో ఒక గంగాసాగర్ ఇంటికి చేరిన ఆ వినాయకుని బొజ్జ బెల్లము పూసేవాడు. ప్రతిరోజు చీమలు తిని చివరకు అవి డొల్లగా మారి దాన్ని పగలగొట్టి వరహాలు రత్నాలు తీసుకుని దీనికి సంబంధించిన మరో కథ కూడా ప్రచారం. నంది మీద పడి ఆ తర్వాత శివలింగం మీద పడి కాంతి అని వచ్చిందనమాట.
అందుకని జ్యోతి వెలుగు, అదే నంది వెలుగు.
దాని ప్రకారంగా నందివేలుగాని ఈ గ్రామానికి పేరు వచ్చిందన్నమాట.
అర్చకుల వారు చెప్పింది విన్నారు కదా, వారు చదివి వినిపించారు ఆలయ చరిత్ర గురించి ఉన్న పుస్తకం గురించి తీసుకొని. ఇప్పుడు ఇందులో చెప్పిందంతా కూడా ఇక్కడ ఉందన్నమాట. ఇక్కడ ఈ గర్భాలయం పక్కనే అటుపక్క దుర్గాదేవి, కనకదుర్గాదేవి అమ్మవారు అటుపక్క ఉన్నారు. ఇక్కడ గర్భాలయం పక్కనే కూడా అమ్మవారు శ్రీ పార్వతీదేవి ప్రత్యేక సన్నిధిలో దక్షిణాముఖిగా కొలువై ఉంటారు. ప్రతినిత్యం నిత్య పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక భక్తులు విశేషించి ఎక్కువగా వస్తూ ఉంటారు. సోమవారాలు ఈ నాలుగు ఆలయాలని, ఈ త్రిలింగ క్షేత్రాలు నాలుగిటిని, అదేవిధంగా కనకదుర్గ అమ్మవారిని మనోభిష్టాలు నెరవేరాలని చెప్పిన ఉద్దేశంతో ఈ యాత్ర చేసే వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు సోమవారం నాడు. అదేవిధంగా వినాయక చవితి, సుబ్రహ్మణ్య షష్ఠి, దుర్గా నవరాత్రులు, కార్తీక మాస పూజలు విశేషంగా జరుగుతాయి ఇక్కడ ఈ క్షేత్రంలో. తరువాత మహాశివరాత్రికి పెద్ద ఎత్తున ఉత్సవాలు నిర్వహిస్తారు ఇక్కడ. చాలా గొప్పగా ఉంటాయి. చుట్టుపక్కల గ్రామాల నుంచి చాలామంది భక్తులు దూర ప్రాంతాల నుంచి కూడా, అంటే ఈ ఊరు నుంచి వెళ్ళి దూర ప్రాంతాలు హైదరాబాదు, బెంగళూరు లాంటి చోట ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు కూడా ఈ ఉత్సవాల సమయంలో తరలి వచ్చి ఇక్కడ ఉంటూ ఉంటారని చెప్పేసి చెప్తారు ఇక్కడ. తరువాత ఇంకొక విశేషం ఏంటంటే మనకి అగ్నిక్షేత్రం అని చెప్పాను కదా, అగ్ని కళ ఇక్కడి నుంచి ఆలయాలు వెళ్తుంది. అస్త్రం అంటే క్షిపణి. ఆ క్షిపణికి అత్యంత విస్ఫోటం అంటే ప్రేరే శక్తి ఉంటుంది. ప్రేరినప్పుడు అగ్నిని వెలువరిస్తుంది. అగ్ని వెలువరించడం మూలాన ఆ లక్ష్యం దేని మీదైతే మనం ఈ క్షిపణిని ప్రయోగించామో అది పూర్తిగా నాశనం అయిపోతుంది. అదేవిధంగా ఒక అస్త్రాన్ని మంత్రంతో ప్రయోగిస్తే అది లక్ష్యాన్ని చేరి దేన్నైనా సరే నిర్వీర్యం చేస్తుంది, నాశనం చేసేస్తుంది. అది అగ్నికి ఉన్న శక్తి. అదేవిధంగా అగ్నిక్షేత్రాలకు విశేషమైనటువంటి ఆకర్షణ ఉంటుంది. ఆ ఈ క్షేత్రానికి కూడా అంతటి విశేషమైన ఆకర్షణ ఉంది. అందుకే ఈ ధనువు తాలూకు శిల ఇక్కడే ఉంది.
ఇందాక చెప్పడం జరిగింది, పునాదులలో కనకదుర్గ అమ్మవారు, అదేవిధంగా శ్రీ నటరాజ స్వామి వారి విగ్రహాలు లభించాయి మానూరు జమీందారులు ఇంటి కోసం తవ్వుతున్న సమయంలో. ఇందాక మనం కొద్దిసేపటి క్రితం మనం కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నాం. ఇటుపక్క ఇప్పుడు చూడండి, ఇక్కడ ఒక గదిలో దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ తాళాలు, గదులన్నిటికీ తాళాలు వేస్తున్నాయి. ఈ ఉపాలయాలకి తాళాలు ప్రస్తుతం అర్చకుల వారి దగ్గర లేవు. అదేవిధంగా కరెంటు కూడా లేకపోవటం మూలాన ఉన్న వెలుతురులోనే ఈ నటరాజస్వామి విగ్రహాన్ని చూపిస్తున్నాను. నిలువెత్తు నటరాజస్వామి రాతితో చేసిన విగ్రహాన్ని నేనైతే ఇన్ని వేల ఆలయాలు చూసిన నాకు మొదట మొట్టమొదటిసారి ఇలాంటి రాతితో చేసిన నటరాజ విగ్రహాలు చూస్తాం మొట్టమొదటిసారి. ఇలాంటి నటరాజ విగ్రహాలు అంటే పంచలోహాలతో చేసిన చాలా ఆలయాల్లో చాలా చోట్ల చూస్తున్నాను, కానీ రాతితో చేసింది మాత్రం మొట్టమొదటిసారి ఇక్కడే చూస్తున్నాను. ఎంత గొప్పగా ఉంటుందంటే విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. దీనితో మన త్రిలింగ క్షేత్రాలలో రెండోదైనటువంటి నంది వెలుగు శ్రీ అగస్త్యేశ్వర స్వామి ఆలయ దర్శనం పూర్తయింది. ఇక్కడి నుంచి ఈ ఊరిలో ఉన్నటువంటి మరొక ఆలయం రామాలయం ఇందాక చెప్పాను, అక్కడికి వెళ్దాం. ఇది చాలా దగ్గర, ఈ ఆలయానికి సుమారుగా మూడు వందల మీటర్ల దూరంలోనే ఉంటుంది. తూర్పు ముఖంగా ఉన్న ఆలయానికి నాలుగు అంతస్తుల రాజగోపురం, చాలా ఎత్తైన రాజగోపురం చూడండి కనపడుతూ ఉంటుంది. బయట రాజగోపురానికి వెలుపల రోడ్డు మీదకే కళ్యాణ మండపం కూడా ఉంటుంది. చాలా చిన్న ఆలయం. ఇక్కడ రెండే రెండు సన్నిధులు ఉంటాయి. ఒకటి సీతారామస్వామిది, రెండోది శ్రీ ఆంజనేయ స్వామిది. ఇక్కడ మనకి తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంత చిన్న ఊరు నందివెలుగు అంటే గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాల్లో వరకు తెలిసేమో కానీ దూర ప్రాంతాల వాళ్ళకి, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి చాలామంది తెలియకపోవచ్చు. అలాంటి చిన్న ఊరిలో రెండు విశేష ఆలయాలు ఉన్నాయంటే చూడండి మన ప్రాంతాన్ని తా తాలూకు గొప్పదనం. కూడా సామాన్యమైన ఆలయాలు కాదండోయ్. ఒకటి మహాపాశుపత బంధం, అదే త్రిలింగ క్షేత్రాల్లో ఒకటి. రెండోది ఏనాడో ఏనాడో అంటే మూడు వందల సంవత్సరాల క్రితం మానూరు రాజులకి పునాదుల్లో తవ్వకాలలో దొరికిన విగ్రహం అంటే అంతకుముందు ఎన్ని వందల సంవత్సరాల నాటితో. ఇప్పుడు అర్చకుల వారిని అడిగి విశేషాలు తెలుసుకుందాం. కానీ వారు చెప్పిన దాని ప్రకారం ఏనాడో బుధపోస మహర్షి ఈ సీతారామస్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక్కడ ఆలయంలో గర్భాలయంలో స్వామివారితో పాటు లక్ష్మణుడు ఉండడు, హనుమంతుడు ఉండడు. స్వామివారికి వామాంకం మీద అమ్మవారు కూర్చొని ఉంటారు. భద్రాచలంలో మాదిరి ఎలా ఉంటారో అలానే ఉంటారు. కాకపోతే ఇక్కడ శంకు చక్రాలు ఉండవు, పక్కన లక్ష్మణుడు హనుమంతుడు ఉండరు. అదేవిధంగా చాలా చిన్న ఆలయం చూడండి, చాలా చిన్నది ఆలయం. పక్కన ధ్వజస్తంభం మాత్రం చాలా ఎత్తైన ధ్వజస్తంభం, ఆకాశాన్ని తాకుతోందా అన్నట్లుగా ఉంటుంది చెప్పాలి అంటే.
ఆ పక్కనే మనకు ఒక రాతి గరుడ స్తంభం కూడా కనపడుతుంది. ఇది త్రవ్వకాల్లో లభించింది. శాసనం కూడా ఉండేది దీని మీద, కనపడేది కనపడేదట ఉండే ఉన్న శాసనం. కానీ ప్రస్తుతం కనపడుతుంది, ఎందుకంటే సున్నాలు గిన్నాలన్నీ వేయటం మూలాన అక్షరాలన్నీ పోయినాయి. సీతారామస్వామి ఆలయాన్ని వెలుపల గోడలకు చూడండి, దశావతార రూపాలతో పాటు శ్రీ దత్తాత్రేయ స్వామి, త్యాగరాజు, హనుమంతుడు, నారదుడు, రామదాసు, బ్రహ్మ, అన్నమయ్య విగ్రహాలు కూడా కనపడతాయి. అది గొప్ప విశేషం. అదేవిధంగా ఆంజనేయ స్వామి వారి సన్నిధికి ఇరుపక్కల ఉన్న ద్వారపాలకులు ఏ ఆలయంలో చూసినా కూడా మనకి ఎక్కువగా వీరు కనపడతారు. ఎవరు? వానరులు. కానీ ఇక్కడ ఇద్దరు వాయిద్యకారులు కనపడతారు. అదొక ప్రత్యేకత. ఇక్కడ ఇప్పుడు మన అర్చకు స్వామి వారు ఇద్దరు ఉన్నారు రామాలయానికి, అదేవిధంగా హనుమంతుడు ఆలయానికి. వారిని అడిగి ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకుందాం ఒక్కసారి. స్వామి, ఈ ఆలయ విశేషాలు మాకు తెలియజేయండి.
నందివెలుగు గ్రామంలో వేంచేస్తున్నటువంటి సీతారామాంజనేయ స్వామి. ఇక్కడ సీతారామచంద్ర స్వామి వారు వామాంక స్థితుడై ఉంటారు. భద్రాచలంలో ఉన్న విధంగాను వామాంక స్థితి స్వామివారు ఉంటారు. బుధకౌశిక మహాముని, మనకి శ్రీరామరక్ష స్తోత్రం రచించినటువంటి బుధకౌశిక మహాముని ఈ యొక్క ఈ యొక్క పరి పరివాహ ప్రాంతంలో సంచరి ఉండేవారు. వారికి ఒక శిష్యగణం అట్లా ఉండేది. వారు ప్రతిష్ఠించినటువంటి వారు సీతారామచంద్ర స్వామి. తర్వాత కాలగర్భంలో కలిసిపోయింది. తర్వాత మన మానుగూరు వంశస్థులు, మానుగూరికి సంబంధించినటువంటి వంశస్థులు వారు ఇక్కడ పొలం అవి దున్నుతుంటే దొరికారు స్వామివారు అన్నమాట. సీతారామచంద్ర స్వామి వారి మూర్తి దొరికారు. తర్వాత వైఖానస ఆగమం ప్రకారం ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. ఆ తదుపరి మా తాతగారు అయినటువంటి వెంకటరామాచార్య గారి నుంచి మేము చేస్తూ వస్తున్నాము వంశపారంగా వారు గత వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు మ్యాక్సిమం ఉంటుంది. వంద సంవత్సరాల నుంచి మా యొక్క వంశపారంపర్యం కంటిన్యూ అవుతూ ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి శ్రీ రామచంద్రమూర్తితో పాటు ఆంజనేయ స్వామి వారు ఉంటారు. ఆంజనేయ స్వామి మధ్వ సాంప్రదాయం ప్రకారం జరుగుతూ ఉన్నది.
అచ్చా. ఈ ఆలయం జరిగే ఉత్సవాలు స్వామి ఏమేమి జరుగుతాయి ఇక్కడ మనకి?
మనకి ఆలయంలో ముఖ్యంగా శ్రీరామనవమి జరుగుతుంది. శ్రీరామ చాలా అద్భుతంగా పంచాహ్నిక దీక్షతో జరుగుతూ ఉంటుంది. పంచాహ్నిక దీక్షతో అదేవిధంగా మనకి గరుడోత్సవం కూడా జరుగుతుంటుంది. గరుడోత్సవం మనకి ముక్కోటి ఏకాదశి రోజున జరుగుతూ ఉంటుంది. గరుడోత్సవం చాలా అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. మరి ఓకే,
చాలా సంతోషం స్వామి, మంచి విషయాలు చెప్పారు నాకు.
thank you.
స్వామి దీని గురించి చెప్పండి స్వామి.
శ్రీమన్నృహరి సత్యీర్థ సిద్ధహస్త ప్రతిష్ఠిత నందిజ్యోతిష్పురీధామ ప్రాణమూర్తి సదావతు. ఇది శ్రీ నరహరి తీర్థులు ప్రతిష్ఠ చేసినటువంటి ఆంజనేయ స్వామి అండి. ఇది ముఖ్య ప్రాణమూర్తి అంటారు దీన్ని. త్రిమూర్త్యాత్మకం మాట ఇది. వాయుదేవుడు, భీమసేనుడు, మధ్వాచార్యులు వారు మూడు అంశాలు కలిపి ఈ విగ్రహం ఉంటుంది.
ఓ
ఇది చింతామణి శిలతో తయారు చేయబడినటువంటిది. నరహరి తీర్థులు వారు ప్రతిష్ఠ చేసింది మాట.
అచ్చా
అలా అలా కాలగర్భంలో కలిసిపోయిన తర్వాత ఇది పునఃప్రతిష్ఠ చేశారు.
అచ్చా
సుమారుగా ఒక నూట యాభై వంద సంవత్సరాల క్రితము. మా తండ్రి గారు, మా తాతగారు, ముత్తాత గారు అందరి దగ్గర నుంచి వరుసగా మేము వంశపారంపర్యంగా చేస్తూ ఉంటున్నాము ఇక్కడ.
అచ్చా ఓకే.
ఇది ముఖ్యంగా మనకి ఇక్కడ ఉత్సవాలు జరిగేదంటే హనుమత్ జయంతి ఒకటి జరుగుతుంది. చైత్ర శుద్ధ పౌర్ణమి రోజు హనుమత్ జయంతి చేస్తాము. తర్వాత మధ్వ జయంతి, విజయదశమి రోజు మధ్వ జయంతి చేస్తాము. అలాగే మధ్వ నవమి ఉంటుంది. మధ్వాచార్య వారి పరంపర కాబట్టి మధ్వాచార్య వారు పూజ చేస్తూ అదృశ్యమైనటువంటి రోజు మధ్వ నవమి అంటారు దాన్ని. ఆ రోజు ఉత్సవం జరుగుతుంటుంది.
ఓకే.
అలాగే భీమసేనుల వారి జయంతి ఆ రోజు ఉత్సవం చేపి భీమసేన జయంతి కూడా ముఖ్య ప్రాణమూర్తి మధ్వాచార్యుల వారు
ఓ భీమసేనుడి జయంతి కూడా చేస్తారు ఇక్కడ. అచ్చా, భీముడు, వాయుదేవుడు, ఓకే, మధ్వాచార్య ముఖ్య ప్రాణమూర్తి. చెన్నైలో ఒక ఆలయం ఉంది ఇట్లా చూశాను నేను.
అంశ. అది ఇది మధ్వ సిద్ధాంతం ప్రకారం జరుగుతూ ఉంటాయి ఇక్కడ పూజలు.
ఓకే ఓకే.
అది అండి సంగతి.
ఓ భీమసేనుడిది కూడా జరుగుతుంది ఇక్కడ.
చింతామణి శిల అండి ఇది. మనం ఎటువంటి చింత ఉన్నా కూడా ఇక్కడ ప్రదక్షిణాలు చేసుకుంటే చింత తొలగిపోతుందండి కంపల్సరీ.
అచ్చా అచ్చా. ఓకే.
అది ఇది ఇది మా ముఖ్య ప్రాణమూర్తికి శిఖ ఉంటుందండి, శంకు చక్రాలు ఉంటాయండి, శాటీ కట్టు ఉంటుంది, అంతా మంచిగా ఉంటుంది అన్నమాట.
అచ్చా అచ్చా. ఓ
రోజు అభిషేకం చేస్తాను, నిత్యాభిషేకం ఉంటుంది డైలీ.
అచ్చా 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 అచ్చా. Okay okay. Right, చాలా సంతోషం. విన్నారు కదా అర్చక స్వాములు వారు చెప్పింది. నంది వెలుగు గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లాలోని అందరికీ తెలియని అందరికీ తెలియని చిన్న పల్లెటూరులో ఉన్న ఇంతటి విశేషాలయాలు. ఇదే మన రాష్ట్రంలో ఇంకా అన్ని అన్ని ప్రాంతాల్లోనూ ఇలాంటి విశేషాలు చాలా ఉన్నాయి. వీటిని వెలుగులో తీసుకురావాలని మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. మీరు మీ ఊరి చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయాలు ఏదన్నా ఉంటే, పురాతన ఆలయాలు ఉంటే వాటి గురించి మా వివరాలు మాకు పంపించండి. వాటిని వీలైన తొందరలో వచ్చి వాటిని కూడా పది మందికి పరిచయం చేసే ప్రయత్నం చేస్తాం. మేము ఒక యజ్ఞం కింద దీన్ని తీసుకున్నాం. చూడండి, ఈ చిన్న గ్రామం నంది వెలుగులో చింతామణి శిలతో చేసినటువంటి ఆంజనేయ స్వామి, అదేవిధంగా ఇక్కడ మధ్వాచార్యుల విగ్రహం. నాకు తెలిసి భీమసేనుడు, పంచపాండవుల్లో ఒకరైనటువంటి భీమసేనుడి జయంతి జరిపే ఒకే ఒక ఆలయం శ్రీ సీతారామస్వామి వారి ఆలయం నంది వెలుగు అని చెప్పగలను. ఇన్ని వేల ఆలయాలు తిరిగాను, ఎక్కడా భీమసేనుడి జయంతి జరుగుతుందని నాకైతే తెలియదు. అదేవిధంగా మీ ఊరు చుట్టుపక్కల ఉన్న ఆలయాల గురించి మాకు చెప్పండి. ఇక ఈ వీడియోలు చేయటంలో నాకు అన్ని విధాలా సహకరించి మనకి ఈ వీడియో అందించేలా కృషి చేసినటువంటి అర్చక స్వాములకి, ఈవో గారికి నా తరఫున, మీ అందరి తరఫున హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, పది మందికి పంచండి, సభ్యులుగా చేరండి. మన రాష్ట్రంలో ఉన్నటువంటి విశేష ఆలయాలని యావత్ ప్రపంచానికి మనం తెలియచేద్దాం. మన ఆలయాల్ని మనం గుర్తిద్దాం, వాటిని వెలుగులోకి తీసుకొద్దాం. వాటి దానికి అవసరమైనటువంటి కృషి మనందరం చేద్దాం. మీరు మాతో చేతులు కలిపి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విశేష ఆలయాలను అందరికీ పరిచయం చేసే దాంట్లో మాతో కలుస్తారని చెప్పి భావిస్తున్నాం.